నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Ooru Basha. మనల్ని చేసే సపోర్ట్ చూసేటైతే మాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మనోళ్ళు మన వీడియోలు నచ్చి లైక్లు ఇచ్చుకుంటారు, మంచి మంచి కామెంట్లు పెడతారు, వాటికి రిప్లై ఇస్తుంటే నాకైతే ఫుల్ అంటే ఫుల్ ఆనందంగా అనిపిస్తుంది తెలుసా. ఇట్లనే సపోర్ట్ చేయరుల్లా, మీ సపోర్ట్ మా పైన ఎల్ల కాలం ఎప్పుడు ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయరి. ఇంతకు ముందుకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోరి. కింద బెల్ సింబల్ వస్తే మేము చేసే ప్రతి వీడియో ఎంటర్టైన్మెంట్ వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకి వస్తుంది. అవుగాని ఇవాళ మన వీడియో ఏంటంటే, ఇక అత్త కోడళ్ళ లొల్లి చూసారు కదా, ఒకటే ఇంట్లో ఇద్దరు ఏరాన్లు, ఒక అత్త ఉంటే ఇక కథ ఎట్టేట్లుంటది లొల్లి, ఒక మేన కోడలు ఒక నాతి కోడలు, ఇక లొల్లి జబర్దస్త్ ఉంటది కదా. ఇక పని కాడ అదే వీడియో మీకు పార్ట్ 1 పార్ట్ 2 చూపించినాం కదా, ఇది కంటిన్యూషన్ పార్ట్, చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా ఉంటది. ఈ వీడియో నచ్చితే పార్ట్ 4 కావాలంటే కూడా కింద కామెంట్ చేయండి, మీకోసం పక్కా తీసుకొస్తాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. చాలా మంది కామెంట్ చేస్తుర్రు ఈ కంటెంట్ చేయరి ఆ కంటెంట్ చేయరి అని. కొంచెం టైం పడుతుంది కానీ చేయడం అయితే పక్కా ఉంటది. సరే ఈ రోజు పార్ట్ 3 వీడియో చూదుర్రా. ఓ పోరి సరిత, ఉన్నావా ఇంట్లో? మీ అత్త ఉందా నిమ్మా? ఏమైందక్క గిట్ల వచ్చినావు? ఇంట్లోనే ఉన్నా కానీ మా అత్త లేదు, ఎక్కడ పోయింది? చాలా సేపు అవుతుంది ఇంకా వస్తలేదు. మరి ఎక్కడ పొంకనాలు కొట్టుకుంటా కూర్చుందో. ఏమైందక్క గిట్ల వచ్చినావు? ఏం కాలేదు కానీ మీ అత్త ఊరంతా తిరిగి తిరిగి మీ గురించి షాటిస్తుందమ్మా. ఏం పని చేయరంటగా, ఇద్దరు కోడళ్ళుండి దందుగుర్రు, ఏం పని ముట్టరు, అంత పని నా పానానికే పెడతారా అని ఊరంతా డప్పు కొట్టుకుంటుందమ్మా, నిజమేనా? చిన్న కోడలు గురించి చెప్తుందా, పెద్ద కోడలు కూడా అసంటిదే అని చెప్తుందా? ఇద్దరు అసంటోళ్ళే అని చెప్తుంది. మనకి ఇష్టమ్మా, నేను రచ్చబండ మీద కూర్చుంటే గిట్ల గిట్ల సంగతి అని ఓ చాలా సేపు ముచ్చట పెట్టి చాలా బాధపడుతుంది పాపము. ఇక నేను అడుగుదామని వచ్చినా కానీ మీ అత్త ఇంట్లోనైతే లేదుగా, ఇన్నదనుకో ఓ అమ్మ పంచాయతీ పెడుతుంది తల్లి. ఇంట్లో ఏం లేదు కానీ ఇంకేమేమంటుంది? ఇగో అక్క, నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను. ఇగో చిన్న కోడలు మేన కోడలి తెచ్చుకుంది, నేనేమో పరాయి దాన్ని, పరాయి దాని తీరే ఉంటున్నా ఇంట్లో. పనంతా నేనే ఎట్టి చాకరంతా నేనే చేసి పెట్టాలక్క. చిన్న కోడలు ఓ 10 కొట్టంగా పొద్దెక్కినాక లేస్తుంది అక్క, రోజు 10 9 కొట్టిన తర్వాత లేస్తుంది, లేచి పండ్లు తోముకొని తానం చేసి తింటది, మళ్ళా పంతదక్క. నేనేమో గాయదాన్ని లేక పనంతా చేతంతా చేసి పెట్టాలి నాకు. ఆ గదే మేము కూడా గట్టినే అన్నమే, ఇష్టం వద్దు అన్నది. అరే మీ పెద్ద కోడలు పాపం రా, బక్కగా అయింది పోరి, పెళ్ళైన కోతల ముద్దు ఉంటుండే, పని చేసి చేసి గట్లయింది అనుకుంటాం రా, బాగానే చేస్తుందిరా అని అంటుంటే ఏడా ఎవ్వతి వేయది, తిని ఇంట్లో వంతే ఆ పెద్దది ఒకటో రెండో పని చేస్తుంది. ఓ నేను ఒక్కదాన్నే చేయాలా, ఒక్కదాన్నే ఉన్నా ఇంట్లో, ఇల్లు పాడుగాను పని పాడుగాను అని గిన్నెలు ఎత్తేస్తుంది. ఓ అమ్మ అక్కడ ఎత్తేస్తుంది ఇక్కడ ఎత్తేస్తుంది అమ్మ, ఏం చేయాలని ఓ శోకం పెట్టి చెప్తుంది అమ్మ మీ అత్త. అగో చేసిన దాన్ని కూడా అంతరాక ఏం చేయాలి చెప్పు, గిట్ల చెప్పుకుంటే ఇక చేసే పని కూడా చేయబుద్ధి కాదు, చేసిన దాన్నే అంతది. అప్పటి సందైనా నేను పెళ్ళైన కొత్తలా పోయి అమ్మ ఇంటి అందరు బట్టలు పిండేసేదాన్ని, అంత పని చేసుకుంటుండే. మా అత్త తింటుండే పంతుండే ఆ అరుగు మీద, ఒక్క పని ముట్టకపోతుండే. ఇప్పుడేమో గట్ల చెప్పుకుంటున్నా, నువ్వా ఎన్నడూ నాకు చేసింది, నువ్వు చేయలే అది చేస్తలేదు, ఎవ్వతి చేయలే, ఎవ్వతి సుఖం కాదు అని అంటుందాక నాకు సిగ్గు అవుతుంది. పక్కన చూసిన అన్నదంతా తీయని నోరు మూసుకొని ఊకున్నా. ఇక మా అమ్మలు చెప్తాక పంచాయతీ చేపిస్తా పిలుచుకొచ్చి, మరి ఏం చెప్పు, చెయ్యని దాన్ని అట్లే అంటది, చేసిన దాన్ని అట్లే అంటది, ఎవరు పడతారు చెప్పు ఆ మాటలు. ఇష్టం వచ్చినట్టు ఊరందరికీ చెప్పుకుంటా పోతే ఊరోళ్ళకే తెలుస్తుంది, చూసిన వాళ్ళకి తెలుస్తుంది, చూడని వాళ్ళు ఏమనుకుంటారు చెప్పు. ఇప్పుడు ఓ అమ్మా ఏ కోడలు పని చేయనట్టుందమ్మా అని పెంటమ్మ మంచిది పాపము అని అనుకోరా అక్క చెప్పు. ఈ అత్తలంతా గట్నే అంటారే, ఇక మా అత్త కూడా గట్నే అని అని ఓ అమ్మ మస్తు లొల్లిలైన మా ఇంట్లో ఏరు పడ్డేదాకా మాకైతే నిమ్మలమే లేదు. అగో ఇప్పుడు ఏరు పడ్డాము, ఎంత నిమ్మలంగా ఉంటున్నాం చూడు, ఉన్నదో లేదో వండుకొని తింటున్నాం, సపదాకా వంతున్నాము. మేము ఒక దగ్గర ఉన్నప్పుడైతే మా ఏరాలు పెద్దది ఇంత పని చేయకపోయేది, ఏమైనా నేనే చేస్తుండే చెల్లె, నువ్వు గిట్నే ఉంటుండే. మా కథ కూడా ఏరు పడ్డాకనే అది అణిగింది బాగా. చెప్పుకుంటే చెప్పుకుందేమో గాని మీ అత్త గింత పని చేయకపోయేది. అప్పుడు పెళ్ళైన కొత్తలా వాళ్ళ అత్తలు లెస్స తిడుతుండే. ఇక మీ మామని లేచి ఆకిలు సాంపి చల్లి ఇక మీ అత్తని లేపి చాయ్ పెట్టిన తాగే అని లేపేది. అమ్మకంత సుఖంగా పెరిగింది. కానీ అత్తగారింటికి వచ్చినాక ఇప్పుడేమో నా కోడలు చేస్తలేరు అది చేస్తలేరు అని ఊరంతా చెప్పుకుంటుంది. గదేమన్నా న్యాయమా అనే చెప్పు. ఆమె అత్తకు చేస్తే ఇప్పుడు ఇలా కోడళ్ళు ఈమెకు చేస్తుండే. ఏమో అదైతే సంసారం చేసుకుందో నాకేంది, కానీ నన్ను ఎందుకు అనాలే, చేసిన దాన్ని ఎందుకు అనాలే, చేసిన దాని గురించి ఊరంతా ఎందుకు డప్పు కొట్టుకోవాలి చెప్పు. ఇప్పుడు తెలియని లేవనుకుంటారు, అయ్యో పెద్ద కోడలు చూస్తాను మంచిగానే ఉంటుంది కానీ అది ఇంత పని శాత కాదంట, ఏ ఊరికైనా వచ్చిందో, వాళ్ళమ్మ ఏం నేర్పిందో ఏం కథనా అని నా తల్లిదండ్రులను తిట్టరా చెప్పు. ఇప్పుడు మా అయ్యకు ఫోన్ చేసి రమ్మంట, వచ్చి పంచాయతీ అయితేనే మంచిది అయ్యా, లేకపోతే నేను ఇంట్లో ఉంటా ఏరు పడేయమను అని చెప్తా. నేను ఊకోనక్క, నా పానము ఎంత కలకలంటుంది తెలుసా, నా చేత్తోని చేద ఏపించుకుంటారు, నన్నే అంటారు. ఏ ఊకోవమ్మా, ఇప్పుడు ఊరంతా చెప్పింది అన్ని ఎట్లా తెలుసు అంటే నా పేరు బయట పడగలని ఎందుకు సప్పుడు దాకా ఊకోరాదు బుజ్జి. అరే నేను ఊకోనక్క, నీ పేరు ఎందుకు చెప్తా, కానీ నాకు తెలిసింది వాళ్ళు ఇలా చెప్పిర్రు అని చెప్తా, నీ పేరు ఎందుకు బయట పెట్ట చెప్పు, తెలియనట్టే ఉంటావు ఊకో. నువ్వెందుకు భయపడుతున్నావు? ఓ బుజ్జి నువ్వే నా చిన్న కోడలు. ఓయమ్మో పై నిండా బంగారం వేసుకుందిరో, మీ అయ్య బాగానే పెట్టినట్టుండగా, ఎట్లా మేన పిల్లవని అన్ని దిగేసి ఇచ్చినాడు. మీ అత్త మంచి సంసారం ఉంది మీ అత్త, కానీ కొడుకులు అమ్మ వేల వేల జీతాలు చేస్తారని బంగారం పై నిండా పెట్టించిందిగా మీ అయ్య. ఏం పేరమ్మా నీ పేరు?
అరే సప్పుడు చేయవేందే పోరి, గట్లా ముఖం మాడిపోయిన ముఖం మొల పెట్టుకున్నావు, ఏమైంది పిల్ల?
ఏమయ్యేదేంది, ఇప్పుడు మీ ఇద్దరు మాట్లాడుకున్న మాటలన్నీ నిన్న నువ్వు చెప్పిన మాటలన్నీ నిన్న నేను సాటుగా నిలబడి ఏంది మా అత్త గట్ల డబ్బు సాటించుకుంటున్నది మా గురించి, పని చేస్తాము చెయ్యము, మరి ఇంటి బయటికి వెళ్ళొద్దు, ఏ ముచ్చటైనా ఇంట్లోనే దాచుకోవాలి అంటే ఆమెనే మాకు చెప్పి ఊరంతా డబ్బు సాటించుకుంటున్నది ఇంట్లో ముచ్చట్లన్నీ.
అరే ఓ పోరి ఓ కొర్రెమ్మ, గట్టిగా మొత్తుకోకుర్రి, మీ అత్త రాగల్లా వస్తే జుట్టెంటికలు బట్టి పీకి అవతల గెంటేస్తుంది నన్ను. ఎందుకే గట్ల మాట్లాడుకుంటుర్రు, ఏమనకుర్రు కొర్రె, గట్ల చెప్పిందని చెప్తందుకు వచ్చినావు. ఓయమ్మ నువ్వు సాటుగా నిలబడినావే, బండారం అంతా బయట పడ్డట్టుంది. ఊకొరి పిల్ల బయట పెట్టకుని నా పేరే బయట పడుతుంది, ఇదంతా ముచ్చట ఎట్లా తెలిసిందంటే.
అరే నీ పేరెందుకు చెప్తాం కానీ నువ్వు నోరు మూసుకొని ఊకో, వాళ్ళు ఎవరో చెప్పిర్రు అనుకుంటారు కానీ నువ్వెందుకు అంత ఫీల్ అవుతున్నావు? చెప్పింది ఏదో చెప్పింది కానీ ఎంతవరకు కరెక్ట్ చెప్పక్క, గిట్ల చెప్పుకోడు బయట. ఇక కొత్త పెన్ పిల్ల అంటే చెయ్యదు పని, ఇక 4 రోజులు ఊకుంటే అదే చేసుకుంటుంది కదా, దాని పని అదే ఊకోవాలి కదా. ఎటుగాక తమ్ముని బిడ్డ అని కూడా ఇంత ఎంకకేసుకురాదు, ఎప్పుడు ఇంకెంతసేపు వంటవే లేవు లేవు అని చెవుకాడ గుయ్య గుయ్య మొత్తుకుంటది. ఆ నిద్ర పాడుగాను నైట్ అంతా నిద్ర రాదు. కింద వండుకొని మా ఇంటికాడనేమో బెడ్డులు పరుపులు ఉండే, ఆ పరుపుల మీద వండుకుంటే హాయిగా నిద్ర వస్తుండే. గీడికి వచ్చినాక కింద బండల మీద వండుకోవాలంటే నిద్ర రాదు పాడై. పొద్దుగాల జర్ర లేటుగా లేస్తే ఓ అమ్మ ఉన్నదే ఆమెతోని, ఏమా మేనత్తనేగా నన్ను ఏమంటదని జరసేపు ఊట ఎక్కువ వండాను అనుకో, ఇక ఉన్నది సుప్రభాతం నాకు. ఇవన్నీ ఇంట్లో జరిగే ముచ్చట్లన్నీ తీసుకుపోయి ఊరోళ్ళ చెవులేస్తున్నది. ఊరోళ్ళకి చెప్తే ఊరోళ్ళ చేంజ్ చేస్తారంట, ఆమెకు రోజు పని ఇట్లా చేసి పెడతారంటనా? మరి ఊరోళ్ళకి ఎందుకు అక్క చెప్పుడు? ఇక ఏమన్నా కానీ ఈ లొల్లి పంచాలు ఏమన్నా కానీ పెళ్ళైన కొత్తలో గిట్ల లొల్లి పెడుతుంది ఏందమ్మా పిల్ల అని మంది అనుకున్నా సరే కానీ నేను మా అమ్మకి మా అయ్యకు ఫోన్ చేసి ఇప్పుడు రమ్మంటున్నా రమ్మనన్నా చూడు, వచ్చి పంచాది పెడతారు. అక్కను కూడా చూడడు మా నాయన, నన్ను ఒక్క మాట ఎవ్వరన్నా ఊకోడు మా నాయన, సొంతం అక్క అయినా ఎవ్వరైనా ఊకోడు. చూడు ఇప్పుడు పంచాది ఎట్లా పెట్టిస్తానో, పెద్ద కోడలు చేయదు చిన్న కోడలు చేయదు అని చెప్తున్నా. అది ఇంకా పెద్ద కోడలు గురించి నాకెందుకు, నా పనేదో నా గొంతు పెట్టి చేస్తాను ఎప్పటి నుంచో చెప్పినా, నేనే జర లేటుగా లేచి చేసుకుంటా, వాళ్ళకేందంట ఎప్పుడు నా ఉసిరే పోసుకుంటారేంటి వాళ్ళు.
ఓ పొరి ఏమన్నా చెప్పుకోరి ఏమన్నా చేసుకోరేమ్మా, నాకు బుగులంటే బుగులైతుంది. అది వచ్చిందనుకో ఈయనమై ఉతికినా ఉతుకుతుంది మీ అత్త పాడుగాను. నేను పోతున్నానేమ్మా, నా పేరు జర్రంతనన్ను బయట పెట్టుకుర్రి, మీకు దండమని చేస్తా. అరే ఏం బయట పెట్టాం పో అక్క, గంతగానో భయపడుతున్నావేంది? ఆమె సుఖమైన పిల్ల అని గామకు భయపడతావేంది నువ్వు? సప్పదంటావా? హలో ఆ నాయన ఇంటికాన ఉన్నవా, పనికి ఇట్లా పోయినవా అనే?
ఇంటికాడనే ఉన్నావు. మా అత్త లెస్స తిడుతుంది నాయన. పని ఎంత చేసినా చెయ్యని పేరే వస్తుంది నాకు. ఊరంతా డబ్బు సాటించుకుంటుందంట. నా ఇద్దరు కోడళ్ళు ఒక్కటి పని చేయదమ్మా, చేసి చేసి నా పానం అదైతుంది అని అందరికి చెప్పుకుంటుందంట. వాళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతుర్రు. ఏం చేయాలి చెప్పు, నేను ఒక్కదాన్ని ఏమంటే ఏదు నాయన, నువ్వే చూస్తున్నావా పెళ్ళైన సంధి ఏమైనా సుఖం ఉందా చెప్పు నాకు. గదే గదే. ఇక నువ్వేమనుకున్నా సరే నాయన, జరసేపు వచ్చి మా అత్తను అదో ఇదో రెండు మాటలు అయిపోదురా. ఏరు వాడేమన్నా ఆయన, మేము బయట పోయి కిరాయి కన్ను ఉంటాము. నా మొగడి ఇంట్లుంటే ఇంత పని చేస్తలేడు, సప్పుడు దాకా పనికి పోతాడు, వచ్చి ఇంట్లో వంతాడు. ఈ ఎట్లుంది సంసారము, ఏం కథ అని ఇంత అరుచుకోడు. ఏమైనా మీ అమ్మ గియ్యాలకి ఇట్లా తిట్టింది అంటే అయ్యో తిట్టది, అత్త అన్నప్పుడు తిట్టదా అని మూసుకొని వంతాడు నాయన. ఏం చేయాలో ఎవరికి చెప్పుకోవాలి చెప్పిన బాధ. ఊరోళ్ళందరూ అంటుర్రు, ఓయమ్మ మీ ఇద్దరు కోడళ్ళు ఏం పని చేయరంటగా మీ ఏరాన్లో అని అంటుంటే మాకు ఎట్లా అవుతుంది తెలుసా, నువ్వు వచ్చి ఏదో ఒకటి మాట్లాడిపోదురా నాయన, నేను ఉండలేకపోతున్నా ఇంట్లో.
నేను ఇట్లా ఇంట్లోకి పోయి మా నాయనకు ఫోన్ చేసి పిలిపించుకుంటా. అది ఫోన్ చేసి పిలిపించుకున్నప్పుడు నేను ఎందుకు పిలిపించుకోను?
ఆ అమ్మ నువ్వు ఇద్దరు కలిసి రాత్రి, ఆ అన్న నేను తీసుకురాకు అని మీ ఇద్దరు కలిసి రాత్రి. సరే సరే, ఏమైంది, పని తీరిందా? బాగానే ఫోన్ మాట్లాడుతున్నావు, ఏ కాలమై మాట్లాడబట్టి ఎవరితో మాట్లాడుతున్నావే? పనంతా తీరిందా? పని పాత్ర పెట్టి ఏదో జాతర పోయినట్టే ఉంది నీ కథ. ఏడు పని ఆడబెట్టి అంట ఫోన్ మాట్లాడుతుంది మా ఫోన్ సుఖమైన పిల్ల. నువ్వెడిపోయినావు, ఎవరెవరికి చెప్పొస్తున్నావు మా గురించి? ఇంట్లో కోడళ్ళు ఏం పని చేస్తలేరు, మొత్తం నా పానం మీదనే పెడతారు అని ఊరంతా డబ్బు సాటించి రాకపోయినా ఇంకా తిరిసేపైనాక రావద్దా? ఊరందరికి చెప్పినవా, ఇద్దరు ముగ్గురికి చెప్పొచ్చినవా? నేను ఏడిపోతేనే కారం పొడి అయిపోయిందని మిరపకాయలు పట్టిస్తందుకు నేను పోతే వాళ్ళకి వీళ్ళకి చెప్తందుకు పోయినావు, ఊరందరికి చెప్పి రాకపోయినావా అని నా మీద మొత్తుకుంటున్నావు. ఏమైందే ఇంతగానం గరం అవుతున్నావు? యువతి చెప్పింది చెప్పు నీకు, నేను ఊరంతా డబ్బు సాటించుకుంటున్నాను. యువతది దాని పేరు చెప్పు, దాని చుట్టూ ఎందుకని మీకొస్తా? ఆ సుఖమైందే నువ్వు సుఖమైన దానివే గాని. అవు మేమెందుకు సుఖమైన వాళ్ళము, నువ్వే సుఖమైన దానివైతివి. ఇక నీతో ఒక్క మాట మాట్లాడా ఏం చెప్ప నీకు కానీ మా నాయనకు ఫోన్ చేసి చెప్పినా గిట్ల పెద్ద సంగతి నాయన, ఊరంతా డబ్బు సాటించుకుంటుంది, ఏం పని చేస్తలేరు, తింటుర్రు పంతుర్రు అని ఊరంతా చెప్పుకోవడం అవసరమా నువ్వు? మా నాయనకు ఫోన్ చేసి చెప్తే ఇప్పుడు వస్తాడు, మా నాయన వచ్చినాకనే ఏదో ఒకటి మాట్లాడతా. ఏరు పడేయమని చెప్పిన మా నాయనకు అదే మాట్లాడతాను నీతోని. ఇంట్లో ఒక దగ్గర ఉండి నాకు చేత చేయాలంటే నా వల్ల కాదు తల్లి, నా పానం అంతా ఖరాబ్ అవుతుంది చేసి చేసి అగో బొక్కలే వెళ్తున్నాయి నాకు. పెళ్ళైన కొత్తలు గిట్లనే ఉన్నావా, నువ్వేమో తిని ఇంతలా బలుస్తున్నావు, అదే ఏమైనా తింటది బెడ్ మీద వంతది, దాన్ని ఎవ్వరు అనేటోళ్ళే లేరు. ఏమైనా అల్కదాని గాయత నేనున్నదా నన్నే అంటారు అందరూ. ఓ మీ నాయనకు భయపడుతున్నా, వంకుతున్నమ్మా మీ నాయనకు. సరే వచ్చి ఏం మాట్లాడతాడో చూస్తది, నీ సుఖమైన పిల్లలే అని మా నాయన చెప్పినా మా నాయన వచ్చి మాట్లాడుతున్నాడు. అప్పటిదాకా ఏం మాట్లాడను శుద్ధ పూసను అని చెప్తున్నావు, రాని ఆడొచ్చి ఏం మాట్లాడతాడో చూస్తా. అగో మీ తమ్ముడు వచ్చిండు చూడు, ఏంద్రా చెప్పకుండా చేయకుండా వచ్చినావు, ఏమైందిరా?
ఏం కాలేదక్క, గంత గరం మీద మాట్లాడుతున్నావు పెద్ద ఆమెతోని.
ఇక చిన్న ఆమె ఫోన్ చేసి చెప్పింది, ఇట్లా గిట్ల పంచాయతీ అవుతుంది నాయన ఇంట్లో లొల్లి పంచాయతీ పెట్టుకుంటారు, ఇక మీ అక్క ఊరంతా చెప్పుకుంటుంది, ఏం పని చేస్తలేరు కోడళ్ళు అని చెప్పుకుంటుంది, నువ్వు రా, నువ్వు వచ్చి మాట్లాడని నా పానం తిన్నది. ఇప్పుడు ఫోన్ చేసి అగో పని ఉండే అది పెట్టుకొని వచ్చిన, ఏమైంది అక్క గిల్ల లొల్లి, పిల్ల 2 నెలలు గిట్ల కాలే, ఏం పంచాయతీరా నాయన, నేను అక్క బిడ్డకే ఇస్తున్నా, ఏ లొల్లి ఉండదు నాకు, నిమ్మలంగా ఉండొచ్చు అనుకుంటే ఏమైందిరా?
ఈ లొల్లి పాడుగాను పాస్పర్ల లొల్లి పని శాతగాక ఈ లొల్లి పంచాలు వస్తున్నాయిరా. అగో నీ బిడ్డను ఇక నా మేనకోడలని ఇంకేసుకొచ్చినా ఈ రోజు పొద్దెక్కిందాకా వంటదిరా. ఇక 10 రోజులు చూసినా 15 రోజులు చూసినా ఇంకా లేస్తదేమో లేస్తదేమో ఇక పానం ఎట్టేటుందో పోరికి అని పూకున్నా కొద్ది ఇక గట్టి పొద్దెక్కిందాకా వంటదిరా, లేపేదాకా లేవదు. ఇక పోయి లేపుతేనేమో ఏంది సుప్రభాతం పెడుతున్నావు నా చెవికాడొచ్చి అని మొత్తుకుంటది. ఏమనంటే కష్టం ఆమెను.
అరే ఆ పోరికి పని రాదక్క, నువ్వు చూస్తేవా ఏమైనా వాళ్ళ తల్లి చేసుకునేది పని, గింత చెప్పకపోయేది. ఇక కాలేజీకి పోయి వచ్చేది, వచ్చి పండుకునేది, మళ్ళీ లేచేది తినేది, కాలేజీకి పోయేది. ఈ ఒక పని చేసేంత టైం ఏడుంది చెప్పు ఆమెకు, పని నేర్చుకుంటందుకు మెల్లమెల్ల నేర్చుకుంటుందేమో తీయరాదు. ఇక గంత ఎంబటే గంత గరం అయితే ఇక పిల్ల గుట్లు ఎట్లా అనిపిస్తుంది, కొత్త పెన్ పిల్ల ఆయే, ఇక జర మైండ్ ఎట్టెట్టుంటుంది చెప్పు, ఇక ఏం పని చేయాలి ఏం దోసది, నువ్వు అదో ఇదో చెప్తుంటే మెల్లమెల్లగా నేర్చుకుంటుందేమో, గాంత దానికి ఊరంతా చెప్పుకోవడం అవసరమారా నువ్వు?
అరే ఎన్ని దినాల నుంచి చూస్తారా మరి, చూసి చూసి నాకే యాస్ట్ వస్తుంది. ఇక మీ బావ వచ్చి కూర్చుంటాడు, షాయ్ కోసం ఎదురు చూసుకుంటా కూర్చాడు. కానీ ఆ కోడలు లేచియదు, ఈ కోడలు లేచియదు. చూసి చూసి అట్నే లేచిపోతాడు. అది ఇస్తదేమో అని ఇది చూస్తుంది, ఇది ఇస్తదేమో అని అది చూస్తుంది. ఎవ్వ తీయదు, ఆయనే సప్పు దాకా లేచిపోతాడు. ఆ టైంకి నేను ఇంట్లో ఉంటే నేనే పెట్టి షాయ్ పెట్టుకొచ్చి ఇన్ని మురుకులు నానేసి ఇయ్యాలి, అప్పుడు తాగి నిమ్మలంగా పోతాడు. నువ్వు గట్లుంది రా బాధ. కోడళ్ళు వచ్చి ఏమి సుఖముందిరా మాకు, మీ బావ కట్నే ఉంది, నా కట్నే ఉంది. నేనంటవా నాకు అంత ఇంత శాతం అవుతుంది కాబట్టి ఆకిలు ఇప్పుడు బయట పని చేస్తూ నేను చేస్తా. కానీ ఈ ఇంట్లో పని ఎంత ఉంటుందిరా, బట్టలు అంటే ఎవరు దానిలో ఉతుకుంటారు మా ఇంట్లో. బట్టల గురించి ఏం లేదు కానీ ఇంకా ఇంట్లో పని వంట పని వాళ్ళు చేసుకుంటే ఇద్దరు కలిసి మెలిసి చేసుకుంటే ఎట్లుంటుంది చెప్పు. అట్లా అన్నందుకు ఓ అమ్మ తల్లిదండ్రులకు ఫోన్ చేసినాము వస్తుర్రు అని చెప్తుర్రు. ఏం మాట్లాడాలి, వాళ్ళు వస్తే భయమా, సరే రమ్మానురి అని చెప్పిన. ఏడంగలు నువ్వు వచ్చినావుగా అయితే ఇంట్లోకి పోయి ఫోన్ చేసి చెప్పినట్టుంది నీకు. అమ్మో అది తక్కువది కాదురా, పని శాత కాదు కానీ తింటందుకు ఫస్ట్ ఉంటది, ఏదో నా మేనకోడలు కదా అని ఇంకా కేసుకొస్తా ఉంటే ఇక మరింత ఎక్కువ చేస్తుంది అది. అగో నా పెద్ద కోడలు గురించి మంది అందరూ అంటారా, ఓ పెంటమ్మ పెద్ద కోడలు బాగానే పని చేస్తుందమ్మా, 5-6 సంవత్సరాలు అవుతుంది పోరికి ఇంత బయట పడలేదు, ఎప్పుడు తన పని తనే చేసుకుంటది అని మంచిగా మాట్లాడుకుంటారు ఈ పోరు గురించి. నిన్న మొన్నటిసారి గిట్ల చేస్తుంది పోరు కూడా, ఆమెను చూసి ఈమె తయారైంది. ఇక నాకు కోపం అంటే కోపం వస్తుంది, ఎవరు నానాలో అర్థం కాక అట్లా చెప్పుకున్నా. ఓ అమ్మగా ఇంత దానికి రచ్చ రచ్చ చేస్తురేమా, మరి అత్త అన్నప్పుడు రెండు మాటలు అన్నదా అంటే పడాలి, మీ మీదకి ఎగురుతారా అన్న మీదకి వీళ్ళు.
యో గిట్ల ఒక్కింట్లో ఎన్నడుకున్నా ఇద్దరు ఏరాళ్ళు ఉండలేరక్క. కొడుకులు మంచోళ్ళు ఉంటారు కానీ కోడళ్ళు అయితే ముద్దుగా ఉండరు. కానీ నువ్వు ఎన్నడుకున్నా ఏరి పడేయాల్సిందే. ఓ పెద్దోళ్ళు నా పాతిల్లు ఉందిగా, పెద్దోళ్ళు నా ఇంట్లో ఉండమాను, చిన్నోళ్ళు నేనన్నా కిరాయికి ఉండమాను.
ఏం చేస్తావు చెప్పు? ఇక నువ్వు చిన్నుల దగ్గర ఉంటే ఇక ఆయనతో చూసుకున్నట్టుంది నా బిడ్డ. నా బిడ్డ గురించి ఎందుకు అట్లా చెప్పుకోవాలి? కానీ ఇక నీకు చేతన అవుతుంది కాబట్టి చేతనైన రోజులు బాగా నువ్వు చేసుకొని నిమ్మలంగా తినుంటుర్రి. అలా నేరు పడేయాక గప్పుడే ఎవ్వరి పని వాళ్ళకుంటుంది, నిమ్మలంగా చేసుకొని బతుకుతారు. ఏంది లొల్లి?
అదే అనుకుంటున్నారా నేను ఇట్లా? ఇక ఇల్లు పాడుగాని చిన్నగా ఉంది, ఇక సగం సగం మంచిదామంటే ఇక ఆకిలు కుడకాడ ఇల్లు కుడకాడ సగం సగం ఉంటాని మళ్ళీ లొల్లి పంచాయతీ అవుతాయి. ఇక గాలుండి నేను పెట్టుకుంది కానీ గదే ఏరు పడేస్తారా, ఏరు పడేస్తేనే తెలుస్తుంది వాళ్ళకు. ఇక అప్పుడు వెళ్తుంది వాళ్ళకు. నేను తెచ్చి పెడితే తన్నిందాలు తెచ్చి పెడితే ఎక్కడ తెలుస్తలేదు, బర్రె లెక్క తింటుర్రు పంతుర్రు. వాళ్ళకేం పని చెప్పు? అయ్యో మా అత్త తెచ్చి పెడుతుంది, ఇంకా పని అన్న చేసి పెడితే బాగుంటుంది అని ఎవ్వరికి లేదురా. అందుకే ఏరు పడేస్తా తమ్మి నువ్వు అన్నట్టు ఎట్లా చేసుకుంటారో చేసుకొని. ఇగో ఇదే మన వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇచ్చుకోర్రి. వీడియో ఎట్లుందో కూడా కింద కామెంట్ చేయరు. వీడియో కంటిన్యూషన్ పార్ట్ కావాలంటే కింద కామెంట్ చేస్తే పక్కా మీకోసం తీసుకొస్తాము. ఇంకా మరికొత్త కంటెంట్ వీడియో కావాలంటే కూడా కింద కామెంట్ చేయరు, మీకోసం తీసుకొస్తాము. అప్పటి వరకు ఇట్లనే సపోర్ట్ చేయరు. మీ సపోర్ట్ మాపై ఎంత మంచిగా ఉంటే అంత మంచి కంటెంట్ మీకోసం తీసుకురావాలనిపిస్తుంది కాబట్టి ఎప్పుడు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోరులా, తెలుసు కదా కింద గంట సింబల్ ఉంటుంది, అది ఒత్తితే మీ ఫోన్లకే మేము పెట్టిన వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సరే, మరొక కొత్త మంచి కంటెంట్ వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. Bye bye అందరికీ.